Hello friends, ఈరోజు వీడియోలో ముల్లంగితో పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ముల్లంగి మన ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కానీ మనం చాలా తక్కువగా తింటూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి చేసుకుంటే టిఫిన్స్లోకి రైస్లోకి రెండిట్లోకి తీసుకోవచ్చు, బాగుంటుంది. ముందుగా ఈ పచ్చడి చేయడానికి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ముల్లంగిలు రెండు తీసుకున్నానండి. అంటే పావు కిలో ఉంటాయి ఈ ముల్లంగి. వీటి మీద పైన ఈ పీల్ ఉంటుంది కదా, దీన్ని తీసేసుకోవాలి. ముందుగా కడిగి ఇలా పీలర్తో కానీ చాకుతో కానీ ఈ పీల్ మొత్తాన్ని తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మట్టి అంతా ఉంటుంది కదా పైన. ఇలా తీసిన తర్వాత నీట్గా కడిగి అటు ఇటు చివర్లో కట్ చేసుకొని ఈ ముల్లంగిల్ని సన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవడం వలన మనము ఈ ముల్లంగిని వేయించేటప్పుడు త్వరగా లోపల వరకు వేగుతాయన్నమాట. అప్పుడు పచ్చడికి మంచి రుచి వస్తుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న వీటిని పక్కన పెట్టుకొని ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్లు వేరుశెనగ పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును తీసుకోవాలి. వీటిల్ని ఆయిల్ లేకుండా వేయించుకోవాలండి, దోరగా వేయించుకొని తీసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలను కూడా వేసుకోవాలి. వీటి మూడింటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, మాడకుండా వేగుతాయి. వీటిని ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి పదిహేను నుంచి ఇరవై వరకు తీసుకొని ఇలా మధ్యలోకి తుంచి వేసుకోండి. లోపల విత్తనాలు కూడా బాగా వేగుతాయి అన్నమాట. చూడండి, ఎండుమిర్చి మనం తీసుకున్న పప్పు దినుసులన్నీ కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే చల్లారిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇదే బాండ్లీలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసి ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ ఆనియన్ని ఆయిల్లో బాగా కలిసేలాగా ఒకసారి స్పూన్ తోటి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ముల్లంగి ముక్కలు మొత్తాన్ని కూడా ఆయిల్లోకి వేసుకొని ఒకసారి ఈ ముల్లంగి ముక్కలు మొత్తాన్ని కూడా ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఇలాగే మగ్గించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మళ్ళీ గంటితోటి ఒకసారి ఈ ముల్లంగి ముక్కలు మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీట్గా కడిగి ముల్లంగి ముక్కల్లోనే యాడ్ చేసుకొని ఇలాగే కలుపుకొని మగ్గించుకోవాలండి. చింతపండు బాగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట ఈ విధంగా మగ్గించుకుంటే. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ముల్లంగి ముక్కలు మొత్తం కూడా కలర్ మారిపోయి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా గనక ముల్లంగి ముక్కలు కలర్ మారకుండా లైట్గా ఫ్రై చేసుకొని పచ్చడి చేసుకుంటే అస్సలు బాగుండదండి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత మనం పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమం మొత్తాన్ని కూడా తీసుకోవాలి. తీసుకొని వీటిల్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కోర్స్లీగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మళ్ళీ మనము ముల్లంగి ముక్కలు వేసి గ్రైండ్ చేస్తాం కదా, అప్పుడు మెత్తగా అయిపోతుంది అనమాట. ముల్లంగి ముక్కలు కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని అవసరమైనన్ని వాటర్ని పోసుకుంటూ మధ్య మధ్యలో ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం లేదండి, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ముల్లంగిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఈ పచ్చడికి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చడిని చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులోకి పోపును పెట్టుకొని తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. స్టవ్ మీద ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని తీసుకొని పోపు దినుసులు మొత్తం కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పును వేసుకొని పోపు వేగాక ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు తెల్లగడ్డల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోండి. లాస్ట్లో వేసుకోండి, మరీ మాడిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ పోపు మొత్తాన్ని పచ్చడిలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పచ్చడి తయారైపోతుంది. ఈ ముల్లంగి పచ్చడి మనం చేసుకున్న టిఫిన్స్లోకి, వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో నేను చూపించిన ముల్లంగి పచ్చడి ప్రాసెస్ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.